రైల్వే ఎగ్జామ్స్లో సైన్స్ కంటెంట్ నుంచి ఈజీగా మనము స్కోర్ చేయొచ్చు. కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాము. కింది వాటిలో ప్రాథమిక శక్తి వనరు కానిది ఏది? కింది వాటిలో ప్రాథమిక శక్తి వనరు కానిది ఆప్షన్ డి గ్యాస్ అనేటువంటిది ప్రాథమిక శక్తి వనరు కాదు. పవన శక్తి, బొగ్గు, జల విద్యుత్ అనేటువంటి ప్రాథమిక శక్తి వనరులు. నెక్స్ట్ సెకండ్ది, కింది వాటిలో ఒకటి శిలాజ ఇంధనం కాదు, కానీ ఇది భూమి లోపలి పొరల్లో లభ్యమవుతుంది. ఆప్షన్ బి షేల్ గ్యాస్. ఓకేనా, మిగతావన్నీ కూడా శిలాజ ఇంధనాలు, బొగ్గు, సహజవాయు, పెట్రోలియం. కార్బనైజేషన్ ప్రక్రియలో చనిపోయిన వృక్ష సంపద ఏ విధంగా మారుతుంది? బి బొగ్గుగా మారుతుంది. వృక్ష సంపద కార్బనైజేషన్ ప్రక్రియలో చనిపోయిన వృక్ష సంపద బొగ్గుగా మారుతుంది. కింది వాటిలో పారిశ్రామికంగా అత్యధికంగా ప్రాధాన్యత కలిగిన శిలాజ ఇంధనం ఏది? ఆప్షన్ ఏ పీట్ బొగ్గు అనేటువంటిది పారిశ్రామికంగా అత్యధికంగా ప్రాధాన్యత కలిగిన శిలాజ ఇంధనం. కింది వాటిలో కందెనగా ఉపయోగించే కార్బన్ రూపం? ఆప్షన్ సి గ్రాఫైట్ అనేటువంటిది కందెనగా ఉపయోగించేటువంటి కార్బన్ రూపం. సహజ వాయువులో అధికంగా ఉండే అనుఘటకం ఏది? Option D methane. కింది వాటిలో అధిక కార్బన్ కలిగిన బొగ్గు రకం? కింది వాటిలో అధిక కార్బన్ కలిగిన బొగ్గు రకం ఆప్షన్ ఏ ఆంథ్రసైట్. ద్రవీకృత పెట్రోలియం గ్యాస్లో ఉండేది? డి బ్యూటేన్ మరియు ప్రోపేన్. కింది వాటిలో పర్యావరణ రహితమైన ఇంధనం? డి సౌరశక్తి. సగటు సౌర స్థిరాంకం విలువ? Option B 1.366 kW by metre square. విద్యుత్ ఉత్పత్తి కోసం మొదటి గాలిమరను ఏ దేశంలో నిర్మించారు? స్కాట్లాండ్. సంప్రదాయ ఇంధన వనరు కానిది? ఏ పవన విద్యుత్. కింది వాటిలో సౌరశక్తి ప్రత్యామ్నాయ శక్తి వనరు కానిది ఏది? సి భూతాప శక్తి. కింది వాటిలో హరిత గృహ వాయువులను వెలువరించనిది? Option A magnetic hydrodynamics. మొదటి ఎంహెచ్డి రియాక్టర్ నమూనాను నిర్మించి పరీక్షించింది ఎవరు? బి స్టీవార్డ్ వే. అంతర్జాతీయ సౌర కూటమి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Option A Gurugram. పెట్రోలియంలోని అణుఘటకాలను వేరుచేసే ప్రక్రియ?
ఆంశిక స్వేదనం. పునరుత్పాదక ఇంధన వనరుల దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి. పునరుత్పాదక ఇంధన వనరుల దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి. వీటిని స్వల్పకాలంలోనే తిరిగి భర్తీ చేయవచ్చు. ఇవి వాస్తవంగా పరిమితి లేని శక్తి వనరులు. యాంత్రిక శక్తి, నీటి ప్రవాహం వీటికి ఉదాహరణలు. ఆప్షన్ డి అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ 1, 2, 3. పునరుత్పాదకేతర ఇంధన వనరుల గురించి సరైనవి గుర్తించండి. ఇవి పరిమితమైన పరిమాణంలో లభించే శక్తి వనరులు. అవిచ్ఛిన్న వినియోగం వల్ల ఇవి అంతరించే ప్రమాదం ఉంది. వీటిని మరొక రకంగా అంతరించిపోయే శక్తి వనరులుగా పరిగణిస్తారు. శిలాజ ఇంధనాలను పునరుత్పాదకేతర శక్తి వనరులుగా పరిగణిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా స్టేట్మెంట్లు కరెక్టే. ఆప్షన్ 4. భారతదేశ మొదటి సౌర విద్యుత్ కేంద్రం దృష్ట్యా సరైన వాక్యాలను గుర్తించండి. మొదటి సౌర విద్యుత్ కేంద్రం దీన్ని తమిళనాడులోని శివగంగై గ్రామంలో ఏర్పాటు చేశారు. దీని స్థాపిత సామర్థ్యం 500 మెగావాట్లు. దీన్ని క్లీన్ డెవలప్మెంట్ మెకానిజంలో భాగంగా రిజిస్టర్ చేశారు. Option C 1 and 3 options correct. భారతదేశంలో అధికంగా ఇళ్లపై సోలార్ హీటర్లను ఏర్పాటు చేసుకునే నగరం ఏది? Option C Bengaluru. కింది వాటిలో సరైనది గుర్తించండి. భారతదేశంలో పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించేందుకు జవహర్లాల్ నెహ్రూ జాతీయ సౌర మిషన్ 2 ఇది national action plan on climate చేంజ్లో భాగంగా ప్రారంభించారు. C option 1 and 2 correct. Magnetic hydrodynamics సంబంధించి సరైన వాటిని గుర్తించండి. విద్యుద్వాహక కలిగిన ప్రవాహాల అయస్కాంత లక్షణాలను అధ్యయనం చేయడాన్ని ఎంహెచ్డిగా, మ్యాగ్నెటిక్ హైడ్రోడైనమిక్స్గా పరిగణిస్తారు. దీన్ని హేన్స్ అల్ఫా వెన్స్ కనుగొన్నాడు. మొదటి ఎంహెచ్డి నమూనాని హేన్స్ అల్ఫా వెన్స్ రూపొందించారు. 1 and 2 అనేటువంటి కరెక్ట్. కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామజ్యోతి యోజనను 2015 జూలైలో ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరంతర విద్యుత్ ఉత్పత్తి పంపిణీ చేసే ప్రధాన ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారు. C option 1 and 2 correct. కింది వాటిలో పవన విద్యుత్ ఆధారంగా సరైన వాటిని గుర్తించండి. 1986లో భారత్లో పవన విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది. ప్రపంచంలో అతిపెద్ద పవన విద్యుత్ క్షేత్రంగా గన్సు వైండ్ ఫామ్ను పేర్కొంటారు. పవన విద్యుత్ను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా పరిగణిస్తారు.
సో ఈ ఆప్షన్లు మూడు కూడా కరెక్టే. అంతర్జాతీయ సౌరకూటమికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. అంతర్జాతీయ సౌరకూటమికి సంబంధించి సరైన వాటిని గుర్తించండి. జనవరి 2016లో గురుగ్రామ్ ప్రధాన కేంద్రంగా దీన్ని ప్రారంభించారు. ప్రధాని మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాంకోయిస్ హోలాండేలు దీని ప్రధాన స్థావరానికి శంకుస్థాపన చేశారు. ధృవ ప్రాంతాల్లోని దేశాల్లో సౌరశక్తిని, సౌరశక్తి ఉత్పాదకతను ఇది ప్రోత్సహిస్తుందా? సో ఇది ఈ థర్డ్ స్టేట్మెంట్ తప్పు. ఓకేనా? 1 and 2 correct. గురుగ్రామ్లో జనవరి 1, 2016లో దీని కేంద్రంగా గురుగ్రామ్ ప్రధాన కేంద్రంగా ప్రారంభించారు. ఓకేనా? ప్రధాని మోదీ, అప్పటి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఫ్రాంకోయిస్ హోలాండేలు. సో 26th మనకు ఆప్షన్ బి అనేటువంటి కరెక్ట్, 1 and 2. కింది వాటిలో సరైనది గుర్తించండి. గ్యాసోలిన్, ఇథనాల్ను తగిన నిష్పత్తిలో మిశ్రమం చేయడం ద్వారా గ్యాసోహాల్ను తయారు చేస్తారు. గ్యాసోహాల్ను లవణ నూనెలతో మిశ్రమం చేయడం ద్వారా హరిత గృహ వాయువుల ఉద్గారాన్ని తగ్గించవచ్చు. బయో ఇథనాల్ను అమెరికా, బ్రెజిల్లో విస్తృతంగా వినియోగిస్తున్నారు. సో ఆప్షన్ డి అనేటువంటిది correct. 3 statements correct. Photo voltaic సెల్లో జరిగే శక్తి మార్పు. ఆప్షన్ డి సౌరశక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది.